లో మనకు చాలా మంది మహిళలు ఉన్నారు. అమ్మ, ఈ డివిజన్ నుంచి రవికిషన్ రెడ్డి గారు పోటీలో ఉన్నారు. వారు గతంలో కూడా కౌన్సిలర్గా పనిచేసిండు, మీకోసం కొట్లాడాడు, మీ సమస్యలు ఎన్నో పరిష్కరించాడు. వరుస పెట్టి చెప్పాలంటే చాలా రోజులు అవుతుంది. అట్లా మీరు ఏమనుకుంటారు, ఈసారి ఆయనకు ఓటు చేద్దాం అనుకుంటున్నారా?
చేయాలి, చేయాలబ్బా, చేస్తేనే మంచిగా కాలనీకి. నన్ను కారు గుర్తుకు, కారు గుర్తుకబ్బా. నన్ను ఇక ఏం చేస్తా, నా ముందు ఎందుకు నువ్వు ఇది?
ఓకే, నీవేమనుకుంటున్నామ్మా?
కారుకు.
ఎందుకు?
కారు గుర్తుకు.
ఎందుకు, దేనికోసం?
దేవునికోసం.
కారు గుర్తుకి ఎందుకు వేయాలనుకుంటున్నావు?
బతుకునికే.
మీకు పని చేసి పెడుతున్నాడు. మీరు చెప్పండి, అంటే ఎందుకోసం?
మేము గిట్ట కారు గుర్తుకేస్తున్నాం. మాకు అన్ని పనులు మంచిగా చేస్తాడు ఆయన, అందు గురించి మేము ఆ కారు గుర్తుకేస్తాం అంతే.
అంటే చాలా సంవత్సరాల నుండి పనిచేస్తున్నాడు కదా, మీకు మీ ప్రజల కోసం పనిచేస్తున్నాడు.
అవు. అవు.
ఇట్లా అంటే కాలనీలో కాలనీలో ప్రజలను అడిగితే కూడా ఖచ్చితంగా రవికిషన్ రెడ్డి గారికి తమ మద్దతు ఇస్తామని చెప్తున్నాను. అన్న సమ్మోహనం చేసినట్లే ఉంది ఈ వార్డును, ఈ ఏరియాను మొత్తం సమ్మోహనం చేసింది. ఏందన్నా ఇంత ఫీడ్బ్యాక్ వస్తుంది మీకు?
ఫీడ్బ్యాక్ కాదు, నేను చేసిన పనులు వాళ్ళ వాళ్ళందరికీ ఇప్పుడు ఈడ ఉన్న వాళ్ళందరినీ అడుగుంటే నేను ప్రతి ఒక్కరితోనే డైరెక్ట్గా వాళ్ళకు నాకు సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చూడు, నేను ఏమనుకుంటే కూడా వాళ్ళు, ఎందుకంటే వాళ్ళ పనులు చేసి పెట్టాను. కొన్ని ఉన్న పెండింగ్లా నేనే నేనే చేస్తా, వేరే వాళ్ళు చేయరని చేసి వాళ్ళకి బాగా నమ్మకం. వేరే వాళ్ళ నుంచి కాదు, వాళ్ళు కొత్తగా వచ్చి వాళ్ళు లిఫ్ట్ లిఫ్ట్ అయిన లీడర్లు వాళ్ళు. ఒకరేమో ఇరవై వేలు ఇస్తాం, నలభై వేలు ఇస్తామని ఒక ఒక ఆయన, ఇంకొక ఆయన ఏమో అమెరికా పోతా కానీ మళ్ళీ ఇద్దరు మనుషులను పెట్టిపోతా అంటున్నాడు ఆయన.
అంటే ఓటు వేయించుకొని అమెరికా పోయేటట్లుంది.
హండ్రెడ్ పర్సెంట్ ఆయన డైరెక్ట్ చెప్తున్నాడు, నేను ఉన్నా లేకున్నా కూడా ఇద్దరు మనుషులను పెడతా, మనుషులు పెట్టి నేను డెవలప్మెంట్ చేస్తా అని అంటున్నాడు.
ఏమని? అదే అది డెమోక్రసీ కాదు కదా.
అదే కదా, వీళ్ళ ఇప్పుడు ఇప్పుడు బాధపడుతున్నారు అందరూ. అట్టెట్లా పోతాడు సారు, అట్లా పోయి ఎట్లా చెప్తాడు ఆయన ఆ మాట అనకూడదు కదా. ఇక్కడ ఉండి ఏ మా కోసం నిలబడాలి, కష్టపడాలి, మాకేమైనా అయితే మంచి అయితే చెడైనా చూసుకోవాలి. రేపు పోలీస్ స్టేషన్లో పని ఉంటే రావాలి మా ఎంబడి, రేపు ఎంఆర్ఓ ఆఫీస్లో పని ఉంటే రావాలి, రేపు కలెక్టర్ ఆఫీస్లో పని ఉంటే రావాలి, రేపు మున్సిపాలిటీ. ఇక చూడు మా అక్కేమంటుంది చూడు, ఏ రాత్రి పిలిచినా వస్తాడు. రేపు కలెక్టరేట్లా, రేపు మున్సిపాలిటీలో ఏమైనా చిన్న పని ఉంటుంది, డెత్ సర్టిఫికెట్, బర్త్ సర్టిఫికెట్ అవసరం ఉంటే వడిపియాలి ఇవన్నీ. నేను అంతే
కాంగ్రెస్ పార్టీ చాలా ఆశలు పెట్టుకున్నది వార్డు మీద.
ఈ వాడి మీద అరే ఆశలు కాదు, వాళ్ళకి నిజంగా చెప్తున్నా, పెద్ద మాట చెప్తలేను. మూడు వందలు మూడు వందల యాభై ఓట్లు పడితే ఎక్కువైపోతుంది, చెప్పకూడదు, పెద్ద మనిషి బాధపడతాడు. Thank you.
రాజకీయంగా రాజకీయంగానే మనం అడుగుతున్నాం, వ్యక్తిగత విమర్శలు కాదు కదా.
రాజకీయంగా అంటే హండ్రెడ్ పర్సెంట్ నేను గెలుస్తున్నా. నాకు పదమూడు వందలు పద్నాలుగు వందలు నా గెస్ ప్రకారము పదమూడు వందలు పద్నాలుగు వందల ఓట్లు పడాలి నాకు. నాకున్న అంటే అన్ని ప్రతి ఇంటితో నా అందరిది.
అంటే అంటే చాలా సమస్యలు మిగిలిపోయినాయని ఇంకా చెప్తున్నారు.
అవును, అవును, మిగిలిపోయినా ఎవరు చేపియాలి?
వాళ్ళు వాళ్ళు అంటున్నారు. సామాన్య జనానికి నడవనికి ఉడక తోవ లేకుండా ఉందన్న ఆ బాధన ఉంది.
అది నేనే చేపియాలి. అంటే వీళ్ళకి ఇప్పుడు అందరికీ
ఇన్నేళ్ళు పాలన చేసి ఏం చేసిందని ప్రశ్న.
ఇన్నేళ్ళు పాలన అంటే నేను లేకుంటే నేను నాకు నాకు శ్రీనివాస్ కాలనీ నేను ఫోర్టీన్లో ఉండింటి. ఫోర్టీన్లో ఫోర్టీన్లో ఉన్నప్పుడు చాలా పనులు చేసినాం.
ఫోర్టీన్లో ఉన్నప్పుడు యాక్చువల్గా ఫోర్టీన్లో మీరు శ్రీనివాస్ గౌడ్ గారు వచ్చిన తర్వాత చాలా వర్క్స్ చేసిండ్రు. మీరు సీసీ రోడ్ చూడండి, మీరు పెద్ద పెద్ద రోడ్లు అన్నీ శ్రీనివాస్ గౌడ్ బీడీసీసీ రోడ్స్ వేయించింది మొత్తము శ్రీనివాస్ గౌడ్ గారే.
అన్న టౌన్లో.
అవునా కాదు? నేను లేకున్నా కూడా ఆయన వేయించిన. ప్రవీణ్ ఉండే మా పార్టీ కౌన్సిలర్ ఆయన.
అవును,
మళ్ళీ ఆయన హయాంలో కూడా చాలా రోడ్లు జరిగినాయి.
మేము ఇందాక సర్వే పరంగా చేస్తే చాలామంది నేను యూత్ని అడుగుతామని అడిగితే, అన్న ఏదన్నా కట్టర్ రవికిషన్ కాదు కట్టరా అన్న, ప్రజల కోసం పనిచేయడంలో కట్టరగానే మన జైలుకి వెళ్ళడానికి సిద్ధమైన మాకోసం సిసి రోడ్ల కోసం కొట్లాడినారు.
హండ్రెడ్ పర్సెంట్ అవును.
యూత్లో కూడా ఎందుకు అంత అభిమానం వచ్చేసింది మీదన?
నేను వాళ్ళకి ఏ ఇలాంటి చిన్న వాళ్ళకి ముళ్ళు గుచ్చుకున్నా కూడా అరే నాకు గుచ్చుకున్నట్టు ఫీల్ అవుతా నేను. నాకు అన్నదమ్ములు లేరు, అక్కజల్లెలు లేరు, వీళ్ళే నా అక్కజల్లెలు, వాళ్ళే నాకు అన్నదమ్ములు, అట్లా ఫీల్ అవుతా. ఏ పని చేసినా కూడా సిన్సియర్గా చిత్తశుద్ధితోనే పని చేస్తా. అందుకే వాళ్ళకి అంత ప్రేమ ఉంది నా మీద.
కాంగ్రెస్ లీడర్లు వెళ్ళిన ప్రతి చోట కూడా రోడ్లు లేవు, మౌలిక వసతులు లేవని అంటున్నారు. ఇంకా ఈరోజు
కా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు మరి రెండేళ్ళు అయింది, మళ్ళీ వాళ్ళు ఏమైనా చేయాలంటే చేయాలి కదా. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారు చేసిన పనులు తప్ప ఏమైనా కనిపిస్తున్నాయా? నిన్న కండ్లలో నీళ్లు పెట్టుకున్నాను ట్యాంక్ బండ్ చూసి బాధపడ్డాడు.
అవును అవును,
అరే ఏమో ఇంత ఇట్లా చేసిరేమో నాయనమ్మ, ఇంత మంచి అసలు కానా వాటర్ అంతా శుద్ధి చేసిన నీళ్ళని ట్యాంక్ బండ్లో దింపాలని ప్లాన్ ఉండే ఆయనది.
అంటే మీరు రోడ్డు వైపుగానే చూసింది కానీ పేదలను పట్టించుకోలేదని కాంగ్రెస్ నుంచి విమర్శ ఉంది.
సరేనండి, ఇప్పుడు టెన్ ఇయర్స్ పాలన ఉంది కనుకనే కేసీఆర్ లాంటి వాళ్ళు ఓడగొట్టిండ్రు, శ్రీనివాస్ గౌడ్ లాంటి వాళ్ళు ఓడగొట్టిండ్రు, మా నిరంజన్ రెడ్డి సాబ్ పర్సెంట్ వాళ్ళు కూడా ఓడగొట్టిండ్రు. అది జరిగింది, అది వాస్తవము.
అవును అవును అవునవును,
ఓడగొట్టింది కదా. మా మా దగ్గర ఉన్న లోపాలను కూడా చూసిండ్రు వాళ్ళు, ప్రజలందరూ చూసి ఓడగొట్టిండ్రు. మేము అవి రెక్టిఫై చేసుకుంటాం, మళ్ళీ గతాన్ని సమీక్షించుకొని పురోగమిస్తాం మేము. మళ్ళీ ఇంకోసారి ఆ తప్పులు చేయం.
అంటే అదే ప్రధానంగా మేము ప్రజలకు తీసుకెళ్తాం, మిమ్మల్ని పట్టించుకోలేదన్నారు.
వాళ్ళు ఫెయిల్ అయిపోయారు కదా రెండేళ్ల నుంచి. వాళ్ళు ఉట్టి ఉట్టి వాళ్ళని తిట్టాలా వీళ్ళని తిట్టాలా తప్ప, తొండలు ఇడుస్తాం వాళ్ళు ఇడుస్తాం అన్నారు తప్ప వాళ్ళు ఏం చేసిండ్రు?
అంటే వార్డులో వార్డులో మీరు కూడా డౌన్ ట్రాడన్ పీపుల్ని పట్టించుకోలేదని ఉంది వాళ్ళ వాదన.
ఇక్కడనా? లేదు లేదు లేదు, హండ్రెడ్ పర్సెంట్ నేను ఆల్రెడీ వర్క్స్ అన్నీ సెలెక్ట్ చేసిన, శ్రామికుల గురించే చెప్తున్నా.
అంటే శ్రామికుల కాలనీని పట్టించుకోలేదని, శ్రామిక
వర్క్స్ అన్నీ సెలెక్ట్ చేసిన, టెండర్లు చేపించిన టెండర్లు చేపించిన కౌన్సిల్లో పెట్టినాం, రెజల్యూషన్ పాస్ చేసినాం, మా హయాంలో చేసినాం.
మేము శ్రామికులకు చేస్తాం అంటున్నారు.
మా హయాంలో చేసిన పనులను వాళ్ళు కావాలని ఆపి రాజకీయం చేసి నన్ను పోలీస్ స్టేషన్లో పెట్టించి కేసు పెట్టించి నన్ను ఇబ్బంది పెట్టి చేయాలని చూసిండ్రు. కానీ ఇప్పుడు నడవదు అది. ఇప్పుడు ఇప్పుడు నడవదు. ఇప్పుడు వచ్చేసింది ఇక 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 గులాబ్ జెండా వచ్చేసింది, మళ్ళీ గెలుస్తున్నాం. హండ్రెడ్ పర్సెంట్ నేను విజయం సాధిస్తా. దాదాపు పద్నాలుగు వందలు ఓట్లు నేను తెచ్చుకుంటా చెప్పి నాకు గ్యారెంటీ ఉంది వాళ్ళ.
Thank you, congrats.